హాయ్ అండి, welcome back to Mona's kitchen and more. So 2-3 రోజుల నుంచి వర్షాలు ఊరంతా పడుతున్నాయి కదా, ఆంధ్ర తెలంగాణ బీభత్సమైన వర్షాలు పడుతున్నాయి కదా. సో మా కాలనీలో కూడా వర్షాలు పడితే మా కాలనీ ఎలా నిండి మునిగి ఫ్లోట్ అవుతుందో చూడండి. సో ఇంత ఫ్లోట్ అవుతుంటే మరి మీరు బయటికి ఎందుకు వచ్చారు అని మీకు డౌట్ రావచ్చు కదా. ఏదో ఒక అర్జెంట్ పని మీద ఒక 5 నిమిషాల గురించి. వర్షం అయితే తగ్గింది ఈరోజు, నిన్న మొన్న ఉండే వర్షము ఈరోజు అయితే తగ్గింది. అయినా కానీ కూడా నీళ్ళు అయితే పోలేదు కాలనీలో, అందుకని బయటికి అయితే వచ్చినాము. సో వచ్చిన తర్వాత ఈ నీళ్ళు ఒకసారి నాకు మీ అందరికీ చూపిద్దాము అని అయితే నేను వీడియో చూసినా చూడండి. అలానే మీరు కాలనీ కూడా చూస్తుండండి. ఇండ్లు అయితే చాలా బాగుంటాయి, కాకపోతే వర్షం పడ్డప్పుడు ఇట్లా నీళ్ళు నిండుతాయండి. ఒక 2 రోజులకు పోయి సెట్ అయిపోతాయి అనుకోండి. ఆ నీళ్ళల్లోనే మేము వెళ్ళాలి రావాలి, వెళ్ళక తప్పదు రాక తప్పదు కదా. సో అదన్నట్టు చూడండి. ఇప్పుడు ఇండ్లు చూడండి, మంచిగా ఇండ్లు చూడండి, ఇక్కడ వరకు ఉన్నాయి నీళ్ళు అయితే. ఇది దగ్గర దగ్గర మనకు ఒక 5 minutes 10 minutes పడుతుంది. ఈ పక్కన ఇంకొకటి కాలనీ అది. సో వీళ్ళదే మాధవ, వీళ్ళ కృషి వాళ్ళదే అది కూడా. సో వాళ్ళకు కూడా దారి ఇటు నుంచే ఇప్పుడు నేను చూపించేది. సో ఇక్కడ రైట్ సైడ్ వచ్చేది స్కూల్, కాలనీ స్కూల్ అన్నట్టు. అది ఏదో కిండర్ గార్డెన్ ఒక సెకండ్ క్లాస్ వరకు ఉంటుంది అంతే. మళ్ళీ లెఫ్ట్కి చూడండి వాటర్ ప్లాంట్ ఉన్నది, వెళ్ళిపోయింది అది వాటర్ ప్లాంట్. దాని తర్వాత ఇదిగోండి ఇది ఇంకొక కాలనీ అని చెప్పిన కదా, దానిది ఎంట్రన్స్ ఇది. ఇండ్లు మటుకు సూపర్, అంతా యూఎస్లో ఉన్నట్టు ఆ టైప్లో కట్టించినాడు, చాలా బాగుంది. 1.8 1.7 చెప్తున్నారు. సో ఇవి కూడా ఏం తక్కువ లేవు ఈ కాలనీలో కూడా. సింప్లెక్స్ వచ్చేసి ₹1 కోటి చెప్తున్నారు, డూప్లెక్స్ వచ్చేసి 1.4, 1.5, 1.6. ఇంకా వాళ్ళ ఇష్టం, ఓనర్ల ఇష్టం ఎలా చెప్పాలంటే. ఇక్కడ తీసుకోవాలి అంటే పైన చూసుకొనే తీసుకోవాలి, ఇండ్లు తీసుకొనే చూసి బయట నుంచి చూసే తీసుకోవాలి. రోడ్లు మటుకు చూడకండి, రోడ్లు చూస్తే మీరు అసలు వద్దు బాబోయ్ ఇక్కడ ఇండ్లు అని అంటారు. అందుకని మీరు రోడ్లు అయితే చూడకండి. గ్రీనరీ చాలా బాగుంటుంది. సమ్మర్లో అయితే సింప్లెక్స్ కొంచెం కొంచెం కాదు అసలు చాలా వేడిగా ఉంటుంది, ఉండలేము సింప్లెక్స్లో. డూప్లెక్స్ పర్వాలేదు, బాగానే ఉంటుంది, కొంచెం పైన వేడి ఉంటుందేమో. అయినా ఈ రోజుల్లో అందరికీ ఏసీలు, అన్ని రూములలో ఏసీలు పెట్టుకుంటారు కాబట్టి ఒక ప్రాబ్లం ఏమి ఉండదని అనుకుంటున్నాను. ఏసీలు అన్నీ పెట్టుకోలేకపోయే వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ మేము టర్న్ అయిపోయినాము. ఇక్కడ పార్క్, ఇది పార్క్, 2 పార్కులు ఉన్నాయి కాలనీలో. ఇది లోపల పార్క్, ఎంట్రన్స్ పార్క్ ఒకటి ఉంది, అది ఇంకొకసారి ఎప్పుడన్నా చూపిస్తాను. సో ఇక్కడ నుంచి ముందుకు వచ్చేస్తున్నాం అన్నట్టు. ముందుకు వచ్చేస్తే ఇక్కడ అవన్నీ చెట్లు, అన్ని రకాల చెట్లు ఉంటాయి. చెట్లు లేవు అన్నట్టు ఈ చెట్టు లేదు అనేది లేదు కాలనీలో, ప్రతి ఒక్క చెట్టు ఉంటుంది. సో మా ఇల్లు ఉండే లైన్కి అయితే వచ్చేసాం మేము. ఇది ఈ కొబ్బరి చెట్టు ఉంది కదా, దాని ఎదురుగానే మా ఇల్లు అన్నట్టు. ఓకేనా. సో ఇది కృషి డిఫెన్స్ కాలనీ యొక్క స్కూలు, వాటర్ ప్లాంట్, మా ఇల్లు కూడా డోర్ చూపించేస్తున్నాను. సో ఇక్కడ వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఫొటోస్ కొన్ని పిక్స్ పెట్టాను. ఏం పిక్స్ అంటే అది విజయవాడలో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న పరిస్థితి చూడండి. ఇది ఏం రివర్, ఎవరికి ఈ రివర్ ఏంటో తెలుసో కామెంట్ చేయండి. నేనైతే చెప్పను, మీకు ఎవరికైతే తెలుసో కామెంట్ చేయండి. ఈ పిక్స్ అన్నీ చూసి వీడియో అయితే ఎండ్ చేయండి. Thanks for watching this video. Bye bye.